Megastar Chiranjeevi movie Manashankar Varaprasad garu pre release event లో కొత్త గీతం హుక్ స్టెప్ ను టీం ప్రదర్శించింది. ఈ పాట రిలీజ్ కి ముందే ఇంటర్నెట్ లో హల్చల్ రేపేలా ప్రీతికరంగా వచ్చింది. టాలీవుడ్ డాన్స్ కింగ్ గా పేరుగాంచిన చిరంజీవి ఈ హై ఎనర్జీ ర్యాంప్ నంబర్ తో తన డాన్స్ మాస్టరీని మళ్ళీ నిరూపించారు. డెబ్బై ఒక్క ఏళ్ల వయసులో కూడా చిరు డాన్స్ లో లైవ్ వైరల్ లా ఆకట్టుకుంటున్నారు. ఈ పాటను అల్లాటా సంతోష్ సేన్దీప్ కోరియోగ్రాఫ్ చేశారు. రామజోగయ్య శాస్త్రి రచించిన లిరిక్స్ ముఖ్యంగా ఇంట్రోవర్ట్ కు ఉద్దేశించబడి వారు తమ సిగ్గుమాయం చేసి మోడ్రన్ బీట్ తో సరదాగా ఊటకు ప్రేరేపిస్తున్నాయి. దర్శకుడు భీమ్ సిసిరోలియో ఈ పాటకు చైతన్యభరితమైన బీట్ ఫుల్ మ్యూజిక్ అందించారు. అట్టే కథానాయిక కేథరిన్ త్రేసా కూడా తన స్టైల్ తో ఈ పార్టీ నెంబర్ లో ఆకర్షణ కలిగించారు. ఈ గీతం సాహు గారపాటి మరియు సుస్మిత కొనిదెల నిర్మించిన shine screens gold box entertainments banner లో రూపొందుతోంది. హుక్ స్టెప్ పాట చూడగానే ప్రేక్షకులు చిరంజీవి డాన్స్ ఫ్యాంటసీని మరోసారి ఆస్వాదించే అవకాశం పొందుతున్నారు. పాటలోని high energy beat, funny dance steps మరియు ఆకట్టుకునే లిరిక్స్ మిశ్రమం ప్రేక్షకులను మాయలోనికి తిప్పేస్తోంది. పాట వైబ్ లో విడుదల కాబోయే క్రమంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవ్వనుంది. మూవీ జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరున విడుదల కాబోతోంది. ప్రీ రిలీజ్ బజ్ ఇప్పటికే టాలీవుడ్ నేషనల్ మీడియా, సోషల్ మీడియాలో మెరుపు రేపుతోంది. చిరంజీవి యాక్టింగ్, డాన్స్, పాటలపై అంచనాలు ఇప్పటికే పీక్స్ కు చేరాయి. ఈ పాట మరియు మిగతా మ్యూజిక్ వీడియోస్ రిలీజ్ అవ్వగానే ఫ్యాన్స్, మ్యూజిక్ లవర్స్ పెద్ద హంగామా చేస్తారని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి హుక్ స్టెప్ పాట high energy party number, Chiranjeevi dance mastery, catchy tune మరియు ఫ్యాన్స్ ఫేవరెట్ అన్ని కలిపి టాలీవుడ్ లో సంచలనాన్ని సృష్టిస్తోంది. ఇది ప్రీ రిలీజ్ హైప్ ను మరింత పెంచుతోందని విశ్లేషకులు అంటున్నారు. ఇది చూడటం మర్చిపోకండి. పాట వెబ్ లో ట్రెండింగ్ అవ్వడం ఖాయం. మెగాస్టార్ చిరంజీవి కదలికలు, ర్యాప్ స్టైల్ మరియు క్యాచీ ట్యూన్ అన్నీ కలిసి అభిమానులను ఉత్కంఠలో ఉంచుతున్నాయి.